ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మేడేపల్లి అల్లూరు నగర్లో పెదవాగు ప్రాజెక్టు వరద బాధితులకు భారతీయ జనతా పార్టీ జీలుగుమిల్లి కుకునూరు మండల శాఖ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులతో పాటు బియ్యం పంపిణీ చేశారు. వరదల్లో పూర్తిగా నష్టపోయిన వారికి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకునే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రది ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జీలుగుమిల్లి మండల అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్, జిల్లా నాయకులు కొప్పాక శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు నెహ్రూ రెడ్డి, పులగం వెంకట సుబ్బారెడ్డి, ఓడా శ్రీనివాస్, రేపాక గోపాలం, సాయి, శివరాం, మురళి, కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ నాయకత్వం, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, విక్రమ్ కిషోర్ గారి నాయకత్వం, కాటరాజు ప్రసాద్ గారి నాయకత్వం, కొండపల్లి ప్రసాద్ గారి నాయకత్వం.
పెదవాగు ప్రాజెక్టు గండిపడి ఈ రోజున కమ్మరగూడెం అవ్వచ్చు, అల్లూరు నగర్ అవ్వచ్చు, ఈ రోజున మేడిపల్లి అవ్వచ్చు, కొన్ని ఎనిమిది గ్రామాలు ఆంధ్రాలో ఉన్న గ్రామాలన్నీ దెబ్బతిని బాధితుల సహాయార్థం కోసం మనం బాధితులు చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ ఏంటంటే ఆరు ఈ రోజున కూడా ఏంటంటే గోదావరి ఫ్లడ్స్ వచ్చి రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టేసరికి దీని మీద కొంచెం ప్రభుత్వం ఏంటంటే దీని మీద చూపు సన్నగిల్లింది. దాని మీద ఏంటంటే వీళ్ళని కూడా ఈ కట్ట తెగిన ఈ కింద తొమ్మిది గ్రామాల ప్రజలను కూడా ప్రభుత్వం దృష్టి సారించి వీళ్ళ మీద కూడా కొంచెం బా వీళ్ళకి సపర్యలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. కానీ ఇంకా చాలామంది ఏంటంటే ఈ వరద వరద బాధితుల మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ చి కట్ట కింద తెగిన వాళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టయితే ఇంకా చాలా బాగుండని నా నా ఉద్దేశం. దీని మీద ఏంటంటే మా సహాయార్థం మా బీజేపీ పార్టీ తరఫున ఈ రోజు జిల్లా అధిష్టానం మమ్మల్ని ఇక్కడ పంపించింది. ఈ రోజున ఏంటంటే వీళ్ళకి మాకు ఉన్న కాడికి ఏంటంటే ఎంతో కొంత కూరగాయలు అనేవి పోవచ్చు, భోజనాలు అవ్వచ్చు, ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేద్దామనే ఉద్దేశం మీద మా జిల్లా పార్టీ ఆదేశానుసారం మేము ఇక్కడ రావడం జరిగింది.